Audio Jungle.
నిన్ను విజయవాడ సిటీలో మాచవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గౌరవనీయులైన సిపి గారు సిపి గారికి రాబడిన సమాచారం మేరకు డీసీపీ మేడం, ఏసీపీ సార్ ఉత్తర్వుల ప్రకారం సర్వీస్ రోడ్లో సెంటినీ హాస్పిటల్కి టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో స్టూడియో ఎన్ పేరు మీద పైన పై అంతస్తులో స్పా నడుస్తుందని తెలిసింది. ఆధ్వర్యంలో స్టూడియో నైన్ బిల్డింగ్లో స్పా నడుస్తుందని సమాచారం ప్రకారం నేను మా స్టాఫ్తో రైడ్ చేయడం జరిగింది. అక్కడ హై ఎక్విప్మెంట్ ఉపయోగించి లోపలికి వెళ్ళకుండా సీసీ కెమెరాలు చూసి డోర్స్ అన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఎవరైతే థంబ్ ఇంప్రెషన్ ఉందో వాళ్ళే లోపలికి వెళ్తారు. డోర్ ఎంతసేపు కొట్టినా తీయలేరు. వీఆర్ఓ సమక్షంలో మేము డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేసినా ఓపెన్ అవ్వలేదు. వీళ్ళు సీసీ కెమెరాలు చూసి కొంతమంది లేడీస్ ఆ బిల్డింగ్ నుంచి పక్క బిల్డింగ్లోకి ఒక ర్యాంప్ ద్వారా దూక దూకారు. అవన్నీ వీడియో తీసి వీడియో తీసి వీడియో తీసి వాళ్ళు పట్టుకున్నాం. ఈ లోపల లోపల ఉన్న వీటిలో అందరూ ఆ డోర్ పగలగొట్టి బయటకు రావడానికి ప్రయత్నించారు. వాళ్ళ పది మంది పదకొండు మంది వీటిల్ని ఆ లోపలికి వెళ్తే మరొక లోపల సిక్స్ మెంబర్స్ లేడీస్ ఉన్నారు. మొత్తం పది మంది లేడీస్, పదకొండు మంది వీటిల్ని అదుపులో తీసుకొని విచారిస్తే ఈ శ్యామ్ అన్న అతను మేనేజరు ఇలా బార్కు తలసాని బార్కు అతను నాకు జీతం ఇచ్చి ఇక్కడ పెట్టమని చెప్పారు చెప్పారు. అతని స్టేట్మెంట్ ప్రకారము అతను కేసు నమోదు చేయడం జరిగిందండి. ఈ అమ్మాయిలందరూ నార్త్ ఇండియన్స్ అండి. వీళ్ళు రకరకాల ప్రాబ్లమ్స్తో జాబ్ ఉందని చెప్పి ఇందులో వీళ్ళతో ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి అందరూ ఈ గూగుల్లో సెర్చ్ చేసి మసాజ్ అనే పేరుతో ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీ జరిగే దానికి వెళ్తే అనవసర కేసుల్లో ఇరుక్కుంటారు. కాబట్టి అందరూ ఎలర్ట్గా ఉండ ఎలర్ట్గా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఈ ఇతని కోసం టీం తిరుగుతున్నారండి. ప్రజెంట్ ఉన్న శ్యామని కోర్టుకి ఈవినింగ్ హాజరుపరుస్తాం.